అందరికీ నమస్కారము. ఇగో నేను ఇవాళ ఏం చేస్తున్నానంటే కాకరకాయ ముద్ద కాకరకాయ అని అంటారు. ముద్ద కాకరకాయ చేస్తున్నా. ఇగో నా విధానం చూడండి. ఇగో ఈ కాకరకాయలతోని ముద్ద కాకరకాయ చేస్తా. ఇగో నీళ్ళల్లో ఇగో ఇంత చింతపండు వేసుకోవాలి, నిమ్మకాయ అంత చింతపండు వేసుకోవాలి. ఇగో ఇంత అంత ఇగో బెల్లం వేసుకోవాలి. ఈ చింతపండులో ఇంత బెల్లం బెల్లం గడ్డ వేసుకోవాలి. చింతపండు నీళ్ళు ఇట్లా వేసుకోవాలి. ఇగో ఇవి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇవి కాట్లు పెట్టుకోవాలి. ఇవి ఈ విధంగా ఇత్తులు తీసేయాలి. ఇత్తులు తీసేయాలి. ఖాళీ ఇత్తులే తీసేయాలి. ఇత్తులు ఇళ్ళకెళ్ళి తీసేయాలి. ఇత్తులున్నా ఏం కావు, కానీ తీసేయాలి. ఓలోళ్ళకి ఇత్తులు తింటారు, షుగర్ ఉన్న వాళ్ళు ఇత్తులు తింటారు, ఏం కాదు ఇత్తులు. ఇగో ఇల్లు వేసుకోవాలి. ఇగో ఈ కాకరకాయలు ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. నీళ్ళల్లో చింతపండు బెల్లం వేసినాం కదా, ఓ రెండు ఒక పొంగు రానియాలి మంచిగా. ఒక పొంగు వచ్చినా ఏం కాదు, రెండు పొంగులు వచ్చినా ఏం కాదు. దీన్ని పోతుంది అన్నట్టు చేదు. ఇగో ఇది అయింది. ఒక పొంగు వచ్చింది, ఇది అయినట్టే. ఇక కొంచెము పసుపు వేసుకోవాలి, ఒక సగం చెంచా. ఇది వార్చుకోవాలి. ఇక ఇది వార్చుకోవాలి, ఈ విధంగా వార్చుకోవాలి జల్లి పెట్టి. ఇవి తీసుకోవాలి. ఇక ఇట్లా ఓ దానిలకు ఓ ప్లేట్లకు తీసుకోవాలి ఈ విధంగా. ఇగో స్టవ్ ముట్టించుకున్నా, కడాయి పెట్టుకున్నా. ఇగో కడాయిలు ఇంత నూనె పోసుకోవాలి. నూనె కొంచెం అంత పచ్చి శనగపప్పు వేసుకోవాలి, పల్లీలు వేసుకోవాలి కొన్ని. ఇగో ధనియాలు ఒక చెంచా ధనియాలు వేసుకోవాలి. మినపప్పు వేసుకోవాలి, మినపప్పు ఒక చెంచా. ఇప్పుడు మిరపకాయలు వేసుకోవాలి, జీలకర్ర.
ఎల్లిపాయలు వీటితోనే ఇవి ఇందులో వేసుకోవద్దు, ఇది మీద వేసుకోవాలి, గ్యాండర్ పట్టేటప్పుడు వేసుకోవాలి. ఇగో పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇగో ఇంత ఈ చెక్కల్ని, ఈ బాండి చెక్కలు అయిపోతుంది. ఇది ఎర్రగా అయితే అయిపోయాయి, జర్ర గోధుమ కలర్ అయితే అయిపోతుంది. ఇవి సింపుల్ వంటలమ్మా, సింపుల్గా చేసుకోవచ్చు ఈ విధంగా కూడా. సింపుల్ వంటలు చూపిస్తాను సింపుల్గా. ఇవి గ్యాండర్ పట్టుకోవాలి చల్లారినాక. ఎల్లిపాయలు వేసి ఇగో ఇవి స్టవ్ బంద్ చేసినాక వేసుకోవాలి. ఈ స్టవ్ బంద్ చేసినాక వేసుకోవాలి చల్లారినాక. ఉప్పు వేసుకోవాలి, దొడ్డుప్పు. ఇగో దొడ్డుప్పు ఇలా ఉప్పు చూసుకోవాలి, కారం చూసుకోవాలి, ఇంట్లోనే అన్నీ ఇక కారం చూసుకోవాలి. ఇగో ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి ఇంట్లోనే. మంచిగా ఇది గ్యాండర్ పట్టుకోవాలి మెత్తగా. ఈ విధంగా వచ్చింది. ఇంట్లో కొంచెం కొంచెం పెట్టుకోవాలి, ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవాలి. ఇగో కుండలో నూనె పోసుకోవాలి. కుండ పెట్టినా, ఇగో నూనె పోసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి కొంచెం. పోపుకి వేసుకోవాలి. ఇట్లా ఉల్లిగడ్డలు వేసుకోవాలి కొన్ని, కొంచెము ఉప్పు వేసుకోవాలి. ఇవి ఇవి ఈ విధంగా ఇవి పెట్టుకోవాలి ఇక ఇంట్లో నూనెలో. ఇక మంచిగా జర అప్పుడప్పుడు చూసుకోవాలి. జర చూసుకొని ఈయనే నిలబడాలి. ఇవి మగ్గ పెట్టుకోవాలి. ఇక ఈ విధంగా మగ్గ పెట్టుకోవాలి. ఇవి ఎందాక వచ్చినాయో చూద్దాం ఒకసారి. ఒకసారి ఈ విధంగా అనుకుందాం. ఒకసారి అనుకోవాలి, జర మెసిలించుకోవాలి. మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం. ఈ విధంగా వచ్చింది. ఇది ఈ మసాలా కూడా ఇంట్లోనే వేద్దాం.
కొంచెం 2 చెంచాల పెరిగేసుకుందాం, బాగుంటుంది. కొన్ని ఈ పెరుగు కడిగిన నీళ్ళు పోసుకుంటే ఏం కాదు, ఈ మసాలా గిట్ల అంతా దీనికి పడుతుంది. ఇక మూత పెట్టుకోవాలి. ఇక ఇది సిమ్లో పెట్టి మగ్గనిచ్చుకోవాలి. ఇక కొత్తిమీర 5 నిమిషాలలో కొత్తిమీర వేసుకొని దించుకోవాలి. ఇగో నూనె మంచిగా వేరింది. ఇగో చూడండి, ఇగో నూనె వేరితే కూర అయినట్టు తెలుసుకోవాలి. ఇక గ్యాస్ బంద్ చేసుకోవాలి. ఈ సెక మస్తు ఉంటుంది. ఇక కడాయి అయినా ఇదైనా మస్తు సెక ఉంటుందమ్మా. ఇగో దీనికి కాంబినేషన్ సప్పడపప్పు. ఇగో పిల్లలు ఈ విధంగా తింటారమ్మా. జ్వరం వచ్చిన వాళ్ళకు, పిల్లలకు, జ్వరం వచ్చిన పిల్లలకు కూడా ఈ విధంగా పెట్టచ్చమ్మా. వెనకటికి ఈ విధంగానే చేసుకొని తిందుమమ్మా మేము. చిన్నపిల్లలకు కూడా ఇది తినప్పుడు ఇది తింటారు, దీంతో తింటారు పిల్లలు. స్కూళ్ళలో పోయేటోళ్ళు అయిరి అమ్మ, వాళ్ళ గురించే బతకబడితిమి. మంచిగా పెట్టాలి ఇగో ఈ విధంగా సింపుల్ వంట. కాకరకాయలు ఎంచుకునే సింపుల్. కాకరకాయ ఉడకబెట్టుకొని, వారబెట్టుకొని, వాళ్ళు ఇంత మసాలా వేసుకొని వండుకొని ఇంట్లో పెట్టుకుంటే అయిపోయాయి. సప్పడి పప్పు, ముద్ద కాకరకాయ, పచ్చి కొబ్బరితోని అన్నీ. ఇగో ఇది ఎంత బాగుంటుంది, దీనిలో చేదు అనేది ఉండదు. ఇగో ఇగో ఉట్టిదే తిని చూపిస్తాను. ఇగో ఇగో కమ్మ ఉంటుందమ్మా, చేసుకోండి. సింపుల్ వంటలు, చేదు ఉండదు, ఏముండదు. బెల్లం వేసినాం కదా, చేదు పోతుంది. చింతపండులా ఉడకబెట్టినాం కదా, చేదు పోతుంది. ఇక నూనెలో మంచిగా ఎంచుకొని కొంచెం పెరిగేసుకోవాలి. మంచిగా అది మంచిగా చేసుకోవాలి. ఇగో కొత్తగా చూసేటోళ్ళు నా వీడియో చూడండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, బెల్ బటన్ కొట్టండి. ఉంటా మళ్ళా.